చెంచుపేటలోని కోనేరు బజార్లో కోనేరు బజార్ యూత్ ఆధ్వర్యంలో క్రిస్మస్ ను పురస్కరించుకుని క్రిస్మస్ స్టార్ ని ఆవిష్కరించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న సౌపాటి కిరణ్ స్టార్ ను ఆవిష్కరించి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
చెంచుపేటలోని కోనేరు బజార్లో క్రిస్మస్ పండుగ కార్యక్రమాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. దీనిలో భాగంగా కోనేరు బజార్ యూత్ ఆధ్వర్యంలో క్రిస్మస్ స్టార్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్సీ నాయకులు సౌపాటి కిరణ్ పాల్గొని క్రిస్మస్ స్టార్ని ఆవిష్కరించారు. ముప్పై సంవత్సరాలుగా కోనేరు బజార్లో నిర్వహిస్తున్న క్రిస్మస్ వేడుకల నేపథ్యంలో కోనేరు బజార్ యూత్కి క్రిస్మస్ పండుగ కార్యక్రమాల్ని ప్రారంభించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని సౌపాటి కిరణ్ అన్నారు. ఈ సందర్భంగా వారందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో జడా వసంత, ఎండ్రపాటి కమల్, జడా జాన్, కటికల మానిక్, గాలిముట్టి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చెంచుపేట కోనేరు బజార్లో సెమీ క్రిస్మస్ సందర్భంగా స్టారు ఇనాగ్రేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక యువత, మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమం హాజరయ్యి ఈ సెమీ క్రిస్మస్ సందర్భంగా ఏర్పాటు చేసిన స్టార్ని ఆవిష్కరించడం జరిగింది. ప్రపంచంలో ఈరోజు అందరూ కూడా సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నారు. ఏ పండగైనా ఒకరోజు జరుపుకుంటారు, కానీ క్రిస్మస్ అనే పండగని నెల రోజుల పాటు ఈ ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. క్రీస్తు మార్గం మనందరికీ ఆదర్శనీయం. దయా, కరుణ ప్రతి ఒక్కరికి ఉండాలి. ఈ పండగ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా పేదలకు తమ తోచిన దాంట్లో ఎంతో కొంత సాయం చేయాలి. ఈ పండుగ యొక్క ఆవశ్యకతని అందరికీ తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు బోధనలు ఆచరిస్తూ క్రిస్మస్ని మరింత ఘనంగా జరుపుకోవాలని ఈ ముప్పై ఒకటో వార్డు కోనేరు బజార్లో యువతకి, మహిళలందరికీ కూడా.
ఈరోజు దేవుని పుట్టుక దేవుని పుట్టుకకి ప్రతీకగా మన ముప్పై ఒకటో వార్డు కోనేరు బజార్ యూత్ వారు స్టార్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య అతిథి అయినటువంటి సౌపాటి కిరణ్ గారికి, అదేవిధంగా గెద్దల రమేష్ గారికి, అదేవిధంగా అత్తోట ప్రసాద్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.